నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. సొంత వారంటూ ఎవరూ లేక రోడ్లపై పిచ్చి వాళ్ళలా తిరుగుతూ ఆకలి కేకలతో అల్లాడుతున్న అనాథల కోసం స్థాపించిన అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో అనాథలు, వృద్ధులు, మానసిక వికలాంగులు జీవిస్తూ ఉన్నారు. ఈ రక్షణాలయంలో అభాగ్యులకు జరుగుతున్నటువంటి సేవలకు ఆనందించినటువంటి ఆ పరమేశ్వరుడు శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై భక్తుల పూజలు అందుకుంటున్నాడు. ఇక జనుల సేవే జనార్దుని సేవ అని తలచినటువంటి సేవామూర్తులు వారి కుటుంబ సభ్యుల పుట్టినరోజుల వేళ ఇక్కడకు వచ్చేసి అభాగ్యుల ఆకలి తీర్చుతూ దేవదేవుని అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. అలా సాంబశివరావు అనే మానవదేవుడు వారి కుమారుడి జన్మదినం సందర్భంగా ఈ సేవాశ్రమానికి విచ్చేసి అభాగ్యుల సేవలో తరించారు.
వరంగల్ జిల్లా రగ్గన్నపేటకు చెందిన పి సాంబశివరావు, వెంకటేశ్వరరావు, ఆంజనేయులు గారు వారి బంధువులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు. ముందుగా శ్రీ సోమనాథేశ్వరుని సన్నిధికి చేరుకుని శివయ్య సేవలో తరించారు. అర్చకులు వారి కుటుంబ సభ్యుల పేర్ల మీద వారి గోత్రమైన శ్రీకందవరి తలంటు గోత్రాలపై అర్చనలు చేసి పరమేశ్వరుని పరిపూర్ణ ఆశీస్సులు అందించారు.
శ్రీకందవారి గోత్రోభవస్య ఆంజనేయులు నామధేయస్య విజయలక్ష్మీ నామ్ని నాగలక్ష్మీ నామ్ని అభినయశ్రీ నామధేయస్య వెంకట శివతేజ నామధేయస్య వెంకటేశ్వరరావు నామధేయస్య ఆదిలక్ష్మీ నామధేయస్య కావ్య నామధేయస్య శివచరణ్ నామధేయస్య సాంబశివరావు నామధేయస్య వెంకటరమణ నామధేయస్య నంద కౌశిక్ నామధేయస్య ఋత్విక్ శ్రీ నామధేయస్య మల్లేశ్వరి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య తలంటు గోత్రోభవస్య ఆంజనేయులు నామధేయస్య రాజ్యలక్ష్మీ నామ్ని శ్రీవల్లి నామధేయస్య వెంకట సాయి నామధేయస్య రామలింగయ్య నామధేయస్య చిన్న కోటమ్మ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ అభిషేక పుష్ప పూజాంచ కరిష్యే.
అనంతరం సాంబశివరావు గారి అబ్బాయి రిత్విక్ జన్మదినం సందర్భంగా ఇక్కడ జీవిస్తున్న అయినవారంటూ ఎవరూ లేని అనాథులను ఆదుకోవడం కోసం వారికి తోచిన సాయాన్ని విరాళంగా అందించి పరమేశ్వరుని పరిపూర్ణ కృపాకటాక్షాలు పొందారు.
మానవదేవుళ్లారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకొని ఈ అద్భుతమైన క్షణాలను మదిలో పదిలపరుచుకోండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చి వాళ్ళలా తిరుగుతూ చెత్త కుప్పలోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథలు నేడు శాశ్వత వసతి భవనంలో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వలనే. మీ పుట్టినరోజుల వేళ ఇక్కడకు వచ్చి ఈ నిర్భాగ్యులకు అన్నదానం చేసి శివయ్య అనుగ్రహంతో మీ లక్ష్యాలను నెరవేర్చుకుని విజయాలను సిద్ధింపచేసుకోండి.